అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, చూపించబోతుంది ఏమిటి అంటే సర్వాంజనానికి సంబంధించినటువంటి చాలా శక్తివంతమైనటువంటి ఒక మంత్రాన్ని మీకు చెబుదామన్న ఆలోచనతో ఉన్నాను. దానిని అక్షర రూపంలో మీకు అక్షర రూపంలో చూపించాలన్న ఆలోచనతో ఉన్నానండి. ఈ సర్వాంజనము అంటే చాలామంది ఏమంటారంటే సర్వజనులకు కనపడేటువంటి అంజనం అని చెప్పేసి అపోహలు పడుతూ ఉంటారండి. కానీ ఏంటంటే ఆ సర్వాంజనము అంటే అందరికీ కనపడేది కాదండి, అన్నీ కనపడతాయి అని చెప్పేసి దాని అర్థం ఉంది. ఏదైనా సరే ఆ ఈ అంజనాలు చూడాలి అంటే యోగకారకులైనా ఉండాలండి. యోగకారకులు అంటే పుట్టుకతోటే వాళ్ళకి ఆ యోగం అనేది ఉండాలండి. మరి పెళ్లి కళ్ళు కలిగినటువంటి వాళ్ళు కానీ, కాటుక కళ్ళు కలిగినటువంటి వాళ్ళు కానీ, ఎదురుకాళ్ళతో పుట్టినటువంటి వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళు మాత్రమే చూడటానికి అర్హులండి. ఆదివారం అమావాస్య నాడు పుట్టినటువంటి వాళ్ళైనా సరే చూడటానికి అర్హులు. మరి మిగతా వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం చేసుకోవచ్చు. వాళ్ళకి యోగ బలం కనుక ఉన్నట్లయితే ఒక నూటికి ఒక డెబ్బై శాతం మాత్రం ఖచ్చితంగా కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరిని తక్కువ అంచనా వేయటానికి లేదండి. ఈ సర్వాంగము అనేది ఎవరికైనా సరే నూటికి ఒక ఎనభై శాతం లేదా డెబ్బై శాతం కనబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ సర్వాంజనానికి సంబంధించినటువంటి మంత్రం వచ్చేసరికి ఓం హరీం మహాదేవి అంజన దేవతే సకల వస్తు ప్రదీప్తే అస్మద్వస్తు లుంపక చోరాకి వస్తు నిక్షిప్త స్థలాన్ని మమ దర్శ దర్శే స్వాహ. ఇదండి మంత్రము. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా సరే మంచి సమయం చూసి ఇరవై వేల సార్లు గనక జపం కనుక చేసుకున్నట్లయితే, ఒకే రోజు ఇరవై వేలు కాదండి, నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుని ఇరవై వేలు జపం చేసుకుంటూ ఉండాలండి. మనం చేస్తున్నాము అనేది కాదండి, మనస్ఫూర్తిగా చేస్తున్నామా లేదనేది చూసుకోవాలి. వివాహం కనుక జరిగినట్లయితే ఖచ్చితంగా భార్య యొక్క అంగీకారము తీసుకొని మాత్రమే చేయాలి. అంజనం అనేది అంజనానికి సంబంధించినటువంటి ఈ విధానం, ఈ జప విధానం ఏదైతే ఉందో అది భార్యని ఒప్పించి, భార్య ఒప్పుకుంటేనే చేయాలండి. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి, ఇబ్బందులు పెట్టి సాధ్యమైనంత వరకు చేసినటువంటి ఈ మంత్రం ఏదైతే ఉందో అంజన మంత్రం అనేది అది ఫలించడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉండదు. ఇదే మంత్రాన్ని బొడ్డులోతు నీళ్ళల్లో, నదీ ప్రవాహంలో కూడా చేసుకోవచ్చండి. ఈ అంజన మంత్రం వచ్చేసరికి తెల్లవారుజామున మూడు గంటల మూడు గంటల ముప్పై లేదా మూడు గంటల నలభై ఐదు నిమిషముల దగ్గర నుంచి మరి ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో మొదలు పెట్టుకోవాలండి. దర్భాసనము వేసుకొని తూర్పుకు మాత్రమే తూర్పుకు మాత్రమే తూర్పు లేదా ఉత్తరం అండి. ఎందుకంటే ఆ తూర్పు ఉత్తరం అయితేనే మనం చేసేటువంటి ఏ ఆరాధన అయినా సరే, దైవారాధన ఏదైనా సరే సత్ఫలితాలు ఇవ్వటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తూర్పు కానీ ఉత్తరానికి కానీ మళ్ళీ దర్భచాప ఆసనంగా ధరించి, తర్వాత వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఇష్టమైనటువంటి సింధూర వర్ణం కలిగినటువంటి సింధూర వర్ణము లేదా ఎరుపైనా పర్వాలేదండి. మనకి వచ్చేసరికి బయట పంచలు దొరుకుతూ ఉంటాయండి, సిల్క్వి, కాటన్ అయినా తీసుకోవచ్చు. ఎరుపు కానీ సింధూర వర్ణంతో ఉన్నటువంటి పంచల్ని తీసుకొని అదే మడిగా, అంటే ఇప్పుడు పూజ జరిగేటప్పుడు మాత్రమే ఉపయోగించుకోవాలన్నవి, అవి సాధ్యమైనంత వరకు ఎవ్వరూ తాకకూడదు. అట్లా చేసుకుని ప్రతిరోజు మరి ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి ఏదైతే తీపి పదార్థము లేదా మరి పానకము, వడపప్పు ఇవి కూడా ఖచ్చితంగా పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు ఏ విధంగా చేశారన్నదే ముఖ్యంగానే మరి దేవుడికి ఏం పెట్టారనేది కాదండి. మీ మనస్ఫూర్తిగా మీ సంతోషం కొద్దీ మీరు పానకం వడపప్పు పెట్టుకోవచ్చు. లేకపోతే కొబ్బరికాయ మాత్రం ఖచ్చితంగా కొట్టాల్సిందేనండి. ఉదయము సాయంత్రము ఖచ్చితంగా చేయాలి. సూర్యోదయానికి మునుపు నుంచి మరి పదకొండు పన్నెండు పదకొండున్నర లోపు పూర్తి చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి సాయంత్రము సూర్యోదయము అయిపోయిన తర్వాత, అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత అప్పుడైనా సరే మీరు ఖచ్చితంగా చేయాల్సిందేనండి. ఉదయము సాయంత్రం ఖచ్చితంగా చేయాల్సిందే. మరి ఈ మంత్రము చేయాలి అనుకుంటే మధుమాంసాలు అంటే మందు కానీ సిగరెట్లు కానీ, తర్వాత వచ్చేసరికి మరి స్త్రీ సంభోగం కానీ, మరి మాంసం కానీ ఇట్లాంటివి ముట్టకూడదండి. తర్వాత వచ్చేసరికి నెలసరి సమయంలో ఉన్నటువంటి స్త్రీలను తాకకూడదు, చనిపోయినటువంటి ఇళ్ళకి వెళ్ళకూడదండి. ఇది దీని నియమం అండి. తర్వాత వచ్చేసరికి ఏక ఒక ఒక పూట భోజనం మాత్రమే చేయాలండి. ఒక పూట భోజనం మాత్రమే చేయాలి. ఉదయము సాయంత్రము ఏదైనా సరే అల్పాహారం తీసుకోవచ్చండి. లేకపోతే ఏదైనా సరే కాయలు కానీ పండ్లు కానీ ఏవైనా సరే తీసుకోవచ్చు. కాకపోతే మీరు ఎప్పుడైనా సరే మీకు గురువు లేకపోయినా సరే భగవంతున్నే గురువుగా అనుకుని ముందు ఈ మంత్రము కొంతమంది అడుగుతున్నారండి. ఈ మంత్రం నేను చేయాలి అంటే ఖచ్చితంగా గురువుపదేశం ఉండాలా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. అవసరం లేదండి. భగవంతున్నే గురువు అనుకోండి. ఖచ్చితంగా ఆయన్ని గురువు అనుకుని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్న మంత్రాన్ని చేసుకున్న తర్వాత మరి వినాయకుడికి నమస్కారం చేసుకోవాలండి. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మాన్నిషం అనేకదంతం భక్తానం ఏకదంతము ఉపాస్మహే.
తర్వాత ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, అస్తమయం స్వయం విష్ణుం, దివాకర దివ్య భాస్కర ప్రభాకర పాలభాస్కర ఉషాఛాయ సమేత సూర్యనారాయణ సమేత ఆత్మ ప్రదక్షిణ సంస్కార నమస్కారం సమర్పయామి. ఈ మంత్రం అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేయాలి అంటే ఓం హ్రీం మహాదేవి అంజన దేవతే సకల వస్తు ప్రదీప్తే అస్మద్ వస్తులుంపక చోరాకి వస్తు నిక్షిప్త స్థలాన్ని మమ దర్శ దర్శే స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు చేసుకోవాలండి. తర్వాత మరి అంజన ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి మంత్రం చేసుకుంటున్నారు కాబట్టి తర్వాత శ్రీరామనామము లేదా ఆయనకి సంబంధించినటువంటి అష్టోత్తరం కూడా ఖచ్చితంగా చేయాలండి. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరం ఖచ్చితంగా చేయాలి. రాముల వారికి సంబంధించినటువంటి ఓం శ్రీరామాయ నమః, ఓం శ్రీరామాయ నమః అనైనా సరే మీరు రామ రాముల వారికి సంబంధించినటువంటి ఏ మంత్రం అయినా సరే నూట ఎనిమిది సార్లు చేయాలండి. దేనికంటే ఆంజనేయ స్వామికి మీరు చేసేటప్పుడు మీకు విపరీతమైనటువంటి కోపం రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ ఆయన్ని శాంతపరిచేందుకు, ఆయన శాంతి శాంతపరచడం అంటే మనలోనే ఆ సమయంలో ఉంటాడు కాబట్టి, ఆ నలభై ఒక్క రోజు మనలోనే ఉంటాడు కాబట్టి విపరీతమైనటువంటి కోపం రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రాముల వారి అష్టో రాముల వారి నామాన్ని రామనామాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే ఆ కోపం అనేది సాధ్యమైనంత వరకు రాదు. మంత్రం ఏదైనా సరే మననం చేసుకునేటప్పుడు మీరు ఎప్పుడైనా సరే మీ కుడి చేతి చూపుడు వేళ్ళ నుంచి మీ వైపుకి ఏ మాలనైనా సరే తిప్పు తిప్పుకోవచ్చండి. ఎక్కువ రుద్రాక్ష అయితేనే మంచిదండి. రుద్రాక్ష మాల, స్ఫటిక మాల, తర్వాత వచ్చేసరికి తులసి మాల, అన్నిటికంటే రుద్రాక్ష మాల మాల శ్రేష్టం కాబట్టి జాగ్రత్తగా చేసుకోవచ్చండి. ఇది ఇరవై వేలకి సిద్ధి. నలభై రోజులు నలభై రోజులు ఉదయం వెయ్యి సాయంత్రం వెయ్యి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఏమవుతుందంటే అది నలభై రోజులకి మనం అనుకునేదానికంటే ఎక్కువగా సిద్ధి జరగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ అంజన అంజనాలు అనేవి మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి వరము కాబట్టి ఈ విద్యను పది మందికి పంచుదామన్న ఆలోచనతో నేనైతే ఉన్నాను. మరి ఈ సమయంలో ఒక వీడియో తీస్తున్నప్పుడు సర్వాంజనము డబ్బాలో అంటే వెండి డబ్బాలో నేను మీ అందరికీ చూపించేటప్పుడు ఒక వీడియో ఉందండి. అది ఆ వీడియోలో అకస్మాత్తుగా ఆంజనేయ స్వామి వారు కనబడటం అనేది మీరు అందరూ చూడొచ్చండి. ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, అనుకోకుండానే ఆ మహానుభావుడు ఆంజనేయ స్వామి ఆ డబ్బాలో రావటం అనేది జరిగిందండి. ఈ అంజన విద్యను పది మందికి పంచుదాము, తెలియపరుద్దాము. అంజనాలలో కూడా చాలా రకాలు ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. ఈ చాలా రకాల్లో సర్వాంజనం అనేది అత్యుత్తమమైనటువంటి అంజనం ఉంది. దీనికంటే ఇంకా మంచిగా ఉంటాయి. మనం ఏదైనా సరే ఒక అంజనంలో వాడేటువంటి పదార్థాలను బట్టి దాని యొక్క ప్రభావం అనేది అత్యధికంగా పనిచేస్తూ ఉంటుందండి. అంజనము అనేది ఎప్పుడైనా సరే మనం చూసామనుకోండి, ఒక అరగంట తెగిందనుకోండి, అరగంటలో తెగింది అంటే తెగటము అంటే కనబడటము. అదే దానిలో వేసేటువంటి వస్తువులు కానీ చూసేటువంటి మనిషికి మంచి అనుభవం కనుక ఉన్నట్లయితే ఆ మనిషికి ఇంకా తొందరగా కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే చూడంగానే టక్కుమని కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. అందులో ఆంజనేయ స్వామి కానీ, మరి వినాయకుడు కానీ, లక్ష్మీదేవి కానీ, అమ్మవార్లు కానీ, ఆంజనేయ స్వామి గద కానీ ఇట్లా కనబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్క రకానికి సంబంధించినటువంటి చోరాంజనం అని, సిద్ధాంజనం అని, నాగాంజనం అని, భూతాంజనం అని, మరి ఇట్లాంటివి రకరకాలుగా ఉంటాయండి. కొంతమంది ఏంటంటే మట్కాలకు సంబంధించినటువంటి అట్లాంటి అంజనాలు అని చెప్పేసి కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఒకప్పుడు కూడా చాలా అట్లాంటివి సంబంధించినటువంటి చాలా ఉన్నాయండి. మరి ఎవరైనా సరే ఏదైనా సరే చేసుకోవాలి అనుకుంటే మనస్ఫూర్తిగా మంత్రాన్ని మననం చేసుకుంటూ నిష్టగా ఉంటూ నలభై ఒక్క రోజు జపం చేసుకుంటూ మరి భార్యతోటి కలవకూడదండి. ఈ నలభై ఒక్క రోజు మాత్రము భార్యతోటి కలవకూడదు. భార్య ఆమె యొక్క అంగీకారంతో చేయాలండి. ఒకవేళ వివాహం కాకుండా ఉన్నట్లయితే ఆంజనేయ స్వామి దేవాలయంలో చేసుకోవటం చాలా మంచిదండి. ప్రతిరోజు సింధూరాన్ని ధరించాలి. అంజన మంత్రము. ఓం హ్రీం మహాదేవి అంజన దేవతే సకల వస్తు ప్రదీప్తే అస్మద్వస్తు లుంపక చోరాకి వస్తు నిక్షిప్త స్థలాన్ని మమ దర్శ దర్శే స్వాహ. ఇదండి మంత్రము. ఓం హ్రీం మహాదేవి అంజన దేవతే సకల వస్తు ప్రదీప్తే అస్మద్వస్తు లుంపక చోరాకి వస్తు నిక్షిప్త స్థలాన్ని మమ దర్శ దర్శే స్వాహ. ఇది వచ్చేసరికి సర్వాంజనముకి సంబంధించినటువంటి మంత్రం అండి. ఈ మంత్రం వచ్చేసరికి ప్రాతకాలమున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మూడున్నర లేదా మూడు ముప్పావు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఇది వచ్చేసరికి ఇరవై వేల సిద్ధి ఉంటుందండి. నలభై ఒక్క రోజు మండల దీక్ష, నేలపడక, బ్రహ్మచర్యము, మందు కానీ మాంసం కానీ సిగరెట్లు కానీ మరి చెడు వ్యసనాలు కానీ ఇట్లాంటివి దగ్గరికి రానివ్వకుండా ఉదయము సాయంత్రము చేసుకున్నట్లయితే ఇరవై వేల జపం కనుక చేసుకున్నట్లయితే సిద్ధి అవటానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి అంజనము ఏదైనా సరే పిల్లి కళ్ళు కలిగినటువంటి వాళ్ళకి కానీ, ఎదురుగాళ్ళతో పుట్టినటువంటి వాళ్ళకి కానీ, అమావాస్య ఆదివారం నాడు పుట్టినటువంటి వాళ్ళకి కానీ, మూల నక్షత్రం రోజున పుట్టిన వాళ్ళు కానీ, ఎదురుగాళ్ళతో పుట్టినటువంటి వాళ్ళు కానీ, కాటుక కళ్ళతోటి పుట్టినటువంటి వాళ్ళకి కానీ అంజనం అనేది కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా పుట్టుకతోటి యోగ కారకులైనటువంటి వ్యక్తులకైనా సరే, ఆడవారికి కానీ మగవారికి కానీ ఎవరికైనా సరే కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది సర్వాంజనము అంటే అందరికీ కనపడేది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కానీ సర్వాంజనము అంటే అన్నీ కనపడేవి అనే అర్థం అండి. మరి ఈ సర్వాంజనము చూడాలి అనుకుంటే ఎప్పుడైనా సరే ఈ మంత్రానికి అంజనం చూడటానికి ఎట్లాంటి సంబంధం లేదండి. కాకపోతే ఏంటంటే ఒక అంజనం మనకి తొందరగా తెగటానికి ఈ అంజనాలు బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా అంజనము అనేది ఎప్పుడైనా సరే ఆ మంత్ర సాధన ద్వారా దూరాన్ని దూరంలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే ఈజీగా కనబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతోటి మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజు ఉదయము సాయంత్రము మరి చేసినట్లయితే మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండటమే కాకుండా స్వర అంజనము అనేది ఉంటుందండి. అంటే ఈ గొన్ మామూలుగా మనం చేతితో చూస్తున్నప్పుడు నోటి ద్వారా మాటలు రావటాన్ని స్వరాంజనము అని చెప్పేసి అంటారండి. ఈ సర్వాంజనము కూడా తిలకంగా ధరించి ఆ స్వర అంజనానికి సంబంధించినటువంటి మంత్రాన్ని కనుక జపించినట్లయితే, ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా స్వర స్వరం ద్వారా నిజం పలికేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. మనకు తెలియకుండానే అది రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నలభై ఒక్క రోజు భక్తి శ్రద్ధలతోటి ప్రతిరోజు మరి కొబ్బరికాయ కొట్టుకుంటూ ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి సింధూర వర్ణ సింధూరాన్ని ధరిస్తూ సింధూర వర్ణం కలిగినటువంటి పట్టు వస్త్రాన్ని మడి పంచని ధరిస్తూ జాగ్రత్తగా కనుక చేసినట్లయితే మంచి ఫలితం రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ అంజనం వచ్చేసరికి అంజనాలలో చాలా రకాలు ఉన్నాయండి. ఎవరైనా సరే ముందు ప్రయత్నించిన తర్వాత ఈ మంత్ర సాధన కనుక చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి అరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తులకైనా సరే యోగా వాళ్ళకి యోగం కనుక ఉన్నట్లయితే కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ మంత్ర విధానముతో పాటు ఏ విధంగా చేయాలి అనేది నేను ఆల్రెడీ ఇది వరకు వీడియోలలో చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా సర్వాంజనానికి సంబంధించినటువంటి వీడియో నేను చేస్తున్నప్పుడు దానిలో ఆంజనేయ స్వామి వారు కూడా ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా కనబడటాన్ని మీరు గమనించే ఉంటారు. ఈ సర్వాంజనం అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. సపోజ్ ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక మొక్క కావాలి అనుకున్నా సరే, లేదా ఒక చెట్టు కావాలనుకున్నా సరే, ఆ చెట్టు ఎక్కడ ఉంది, ఏ ప్రాంతాన ఉంది, ఏ దిక్కున ఉంది అనేది కూడా స్పష్టంగా కనపడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీనిలో నీరు నీళ్ళని చూడ నీరు ఎక్కడ పడుతుంది ఏందనేది చూడొచ్చు, ఎంత లోతులో ఉందనేది చూడొచ్చు. అంతేకాకుండా మనకు వచ్చేసరికి ఇంటి వాస్తును కూడా దీనిలో చూడొచ్చు. భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నాయన్నా సరే ఇది చూడటానికి బాగా ఉపయోగపడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ అంజన విద్య అనేది మరుగున పడిపోతుంది కాబట్టి నా వంతు ప్రయత్నం నేను చేయాలన్న ఆలోచనతోటి ఈ ఈ అంజన శాస్త్రాన్ని పది మందికి నేర్పించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎవరైనా సరే ఈ అంజనానికి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా సరే డౌట్లు ఉన్నట్లయితే nine double four double zero six one six four one అనేటువంటి నెంబర్కి మీరు కనుక వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి రిప్లై నేను ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. అంజనాలలో చాలా రకాలు ఉన్నాయండి. సర్వాంజనము, సంఖ్యాంజనము, భూతాంజనము, చోరాంజనము, సిద్ధాంజనము, బాలాంజనము, నాగాంజనము, పాతాళాంజనము, గరుడాంజనము, ఇట్లాంటివి దర్పాంజనంతో సహా చాలా రకాల అంజనాలు ఉన్నాయండి. మనకు తెలియనటువంటివి ఇంకా చాలా ఉన్నాయండి. కానీ ఏంటంటే ఏదైనా సరే మంచికి మాత్రమే ఉపయోగపడేటువంటి అంజనాలనే మనం జాగ్రత్తగా చేసుకొని దానివల్ల పది మందికి ఉపయోగించేటువంటి ఈ విద్య పది మందికి ఉపయోగపడితే మన జన్మ అంతకంటే సార్థకత అనేది ఏమీ లేదనేది నా ఉద్దేశం. కాబట్టి ఈ మంత్రం మరొకసారి చెబుతున్నానండి. ఓం హ్రీం మహాదేవి అంజన దేవతే సకల వస్తు ప్రదీప్తే అస్మద్ వస్తులుంపక చోరాకి వస్తు నిక్షిప్త స్థలాన్ని మమ దర్శ దర్శే స్వాహ అనేటువంటి మంత్రాన్ని జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతోటి, నియమనిష్టలతోటి, భార్య ప్రమేయంతో, భార్య ప్రమేయము అంటే భార్యని ఒప్పించి వాళ్ళ యొక్క అంగీకారము తీసుకున్న తర్వాతనే ఈ మంత్రం కనుక చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఎవరైనా సరే ఏదైనా డౌట్లు ఉంటే nine double four double zero six one six four one అనేటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఏదైనా డౌట్లు చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తాను.
కాబట్టి ఇట్లాగా ఏవైనా సరే అంజనాలు కానీ ఏవి లేవు అనటానికి లేదండి, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనము ఇంట్రెస్ట్ తోటి ఉన్నప్పుడు మనకి నేర్పేవాళ్ళు కానీ, మనకి చెప్పేవాళ్ళు కానీ, మనల్ని నడిపించే వాళ్ళు కానీ ఎవరు లేరండి. అందువల్ల ఈ విద్యలు అన్నీ ఏంటంటే మరుగున పడిపోతూ ఉన్నాయి. కాబట్టి దీనిలో భాగంగా నాకు తెలిసింది నేను పది మందికి చెబుదాము, పది మందికి అంజనాలకు సంబంధించినటువంటివి ఇద్దాము అన్న ఆలోచనతో ఉన్నానండి. అవి ఏ విధంగా చేయాలి ఏంది అనేది నేను ఆల్రెడీ కొన్ని వీడియోలలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మీ అందరికీ ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఈ మంత్రాలని నేను చేపించడం అనేది జరిగింది. కాబట్టి జాగ్రత్తగా రాసుకుని ఏదైనా డౌట్లు ఉన్నాయనుకోండి, ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో పెట్టచ్చు, లేదా nine double four double zero six one six four one అనేటువంటి నెంబర్ కనుక మీరు కాల్ చేసినట్లయితే ఫ్రీగా ఉన్న సమయంలో దీనికి వాట్సాప్ కూడా ఉందండి. మీ సమస్య ఏదైనా సరే, అంటే ఈ అంజనాలకు సంబంధించినటువంటి ఏదైనా సరే డౌట్స్ ఉన్నా సరే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా ఈ విద్యని పది మందికి పంచాలన్న ఆలోచనతో నేనైతే ఉండటం అనేది జరిగింది. కాబట్టి ఏదైనా సరే ఈ విద్యను కూడా నేను బయట జనాలలో అంటే మంచిగా ఉపయోగించేటువంటి విధానంలో నేను చెబుదామన్న ఆలోచనతో ఉన్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.